శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. వాగర్ధవ్యవ సంపృక్తో వాగర్ధప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ శివమహాపురాణం రుద్ర సంహిత. శివఫాల నేత్రాగ్ని సముద్రంలో దాచబడుట. మన్మధుణ్ణి దక్ష దగ్ధం చేయడంతోనే మహాదేవుడి ఫాలనేత్రాగ్ని చల్లారిపోలేదు. అది త్రిలోకాలు తిరగనారంభించింది. దానికి భయపడి అందరూ కలిసి బ్రహ్మను ఆశ్రయించారు. బ్రహ్మ శివధ్యానం చేస్తూ ఆ జ్వాల వద్దకు వెళ్ళి ఆ అగ్నిజ్వాలను బడబారూపంగా మార్చాడు. రవ్వంత సౌమ్య జ్వాలాముఖి అయ్యింది. దానిని తీసుకుని సముద్రుణ్ణి కలిశాడు బ్రహ్మ. లోకరక్షణార్థం ఆ బడబాగ్నిని సముద్రుడి యందు నిక్షిప్తపరిచాడు. అక్కడితో లోకానికి శాంతి చిక్కింది. శివాయ నమః.